నమస్తే ఫ్రెండ్స్, నేను మీ KHRని. యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసుకోవడానికి కావలసిన వస్తువులు, ఎవరైనా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు అయినా వాళ్ళకు కూడా ఎలాంటి వస్తువులు ఉపయోగపడతాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మేజర్గా నేను బడ్జెట్ తక్కువగా ఉండేది మాట్లాడుతున్నాను. ముఖ్యంగా మనకు మొబైల్ కావాలి. ఒకవేళ మీకు డబ్బు ఉంది అంటే 20-25,000 రూపీస్లో ఆండ్రాయిడ్ మొబైల్ని తీసుకోండి. అది 5G network వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ 5G రన్నింగ్లో ఉంది కాబట్టి మీకు ఏ మొబైల్ అయితే నచ్చుతుందో అదే మొబైల్ని తీసుకోండి. ప్రత్యేకంగా ఈ మొబైల్ తీసుకోవాలని నేను చెప్పను. మీ బడ్జెట్ అనుకూలంగా, ఒకవేళ నాకు అంత కాదు అంటే 10,000లో కూడా మొబైల్ దొరుకుతాయి, దాంట్లో కూడా తీసుకోండి. ఫస్ట్ మొబైల్, సెకండ్ ట్రైప్యాడ్ తీసుకోండి, స్టాండ్. ఎందుకంటే మనం మొబైల్లో మాట్లాడతాం కాబట్టి మన మొబైల్ని స్టాండ్కి పెడితేనే మనం మాట్లాడగలం. కాబట్టి ట్రైప్యాడ్ అనేది తీసుకోవాలి. అది కూడా మీకు 400 నుంచి 300 నుంచి కూడా ఉంటాయి. మీకు మీ బడ్జెట్కి అనుకూలంగా ట్రైప్యాడ్ తీసుకోండి. ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కొట్టినా కూడా మీకు వస్తుంది. ట్రైప్యాడ్ స్టాండ్ అనేది కొడితే ఖచ్చితంగా మీకు షో అవుతుంది. మీ బడ్జెట్కి అనుకూలంగా తీసుకోండి. మంచిది చెడ్డదని నేను చెప్పను. స్టార్టింగ్లో ఉన్నారు కాబట్టి బడ్జెట్కి నేను ప్రత్యేకత ఇస్తున్నాను. మూడోది బోయో 1 మైక్. ఇది 800 రూపీస్ ఉంటుంది. 800 రూపీస్ ఉండేదే క్వాలిటీ. ఎందుకంటే మనం మాట్లాడేది అవతల వాళ్ళకి క్లియర్గా వినబడాలంటే ఈ మైక్ అనేది బాగా ఉపయోగపడుతుంది. వైర్ కూడా బాగుంటుంది. నేను వాడేది కూడా ఈ బోయో 1 మైకేనే. కాబట్టి మేజర్గా మనకి ఈ మూడు వస్తువులు ఉంటే చాలు. ఎందుకంటే చాలామంది ఎన్నో చెప్తారు. ఈ మూడు వస్తువులు ఉంటే మీరు ప్రతిరోజు వీడియో చేయొచ్చు, ఖచ్చితంగా మీరు అప్లోడ్ చేయొచ్చు కూడా. ఇది కాకుండా వేరే వస్తువులు ఏమైనా కావాలనుకుంటే, నా దగ్గర బడ్జెట్ ఉంది అనుకుంటే మీరు ఇంకా వస్తువులు కూడా కొనుక్కోవచ్చు. నేను మేజర్గా ముఖ్యంగా కావాల్సినవి మూడే. ఈ మూడింటి గురించే నేను మాట్లాడుతున్నా. నెక్స్ట్ వీడియోలో యూట్యూబ్ని ఎడిట్ చేయడానికి కావాల్సిన యాప్స్ ఏమిటి అనేది, ఆ యాప్లు ఎన్ని రకాలు ఉన్నాయి, ఏ యాప్ బాగుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను ఓన్లీ జస్ట్ బేసిక్ చెప్తున్నాను. మీరు ఒకవేళ నచ్చలేదనుకుంటే వదిలేయండి. నేను మాత్రం ఒక ఏమి తెలియని వ్యక్తికి ఎలా చెప్పాలో అలా చెబుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.